Hello friends, welcome to my YouTube channel nishee vlogs. Now topic 10th class social geography 7th lesson జాతీయ ఆర్థిక వ్యవస్థ జీవనాడులు కంటిన్యూషన్. భారతదేశ రవాణా పటంలో డాష్ రవాణా నెట్వర్క్ కొత్తగా చేరింది. పైప్ లైన్ రవాణా. ఇప్పుడు డాష్ మార్గాల ద్వారా ముడి చమురు, పెట్రోలియం ఉత్పత్తులు, సహజ వాయువులను చమురు మరియు సహజ వాయువు క్షేత్రాల నుండి చమురు శుద్ధి కేంద్రాలకు, ఎరువుల కర్మాగారాలకు మరియు తాప విద్యుత్ కేంద్రాలకు రవాణా చేయడానికి ఉపయోగిస్తారు. గొట్టపు మార్గాల ద్వారా లేదా పైప్ లైన్ల ద్వారా ఘన పదార్థాలను ద్రవరూపంగా మార్చినప్పుడు డాష్ రవాణా చేయవచ్చు. గొట్టపు మార్గాల ద్వారా రవాణా చేయవచ్చు. డాష్ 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 వంటి చమురు శుద్ధి మరియు డాష్ ఆధారిత ఎరువుల కర్మాగారాల వంటి సుదూర లోతట్టు ప్రాంతాలను డాష్ మార్గాల ద్వారా కారణంగా మాత్రమే సాధ్యమైనది. బరౌని, మధుర, పానీపట్ వంటి చమురు శుద్ధి మరియు గ్యాస్ ఆధారిత ఎరువుల కర్మాగారాల వంటి సుదూర లోతట్టు ప్రాంతాలను గొట్టపు మార్గాల కారణంగా మాత్రమే సాధ్యమైనవి. గొట్టపు మార్గాలు వేయడానికి ప్రారంభ ఖర్చు డాష్గా ఉంటుంది, ఎక్కువగా ఉంటుంది. కానీ తదుపరి నిర్వహణ ఖర్చు డాష్గా ఉంటాయి, తక్కువగా ఉంటాయి. గొట్టపు మార్గాలు డాష్ నష్టాలు లేదా జాప్యాలు లేకుండా చేస్తుంది. గొట్టపు మార్గాలు ట్రాన్స్షిప్మెంట్ నష్టాలు అంటే రవాణా నిర్వహణ నష్టాలు లేకుండా చేస్తుందట ఈ మార్గం ద్వారా. దేశంలో గొట్టపు మార్గాల రవాణాలు డాష్ ముఖ్యమైన నెట్వర్క్లు ఉన్నాయి. మూడు ముఖ్యమైన నెట్వర్క్లు ఉన్నాయంట. అవి ఏంటో చూద్దాం. ఎగువ అస్సాంలోని చమురు క్షేత్రం నుండి గౌహతి, బరౌని మరియు అలహాబాదు మీదుగా కాన్పూర్ వరకు ఉన్నదంట. ఇది బరౌని నుండి రాజ్బంద్ మీదుగా హల్దియా వరకు, రాజ్బంద్ నుండి మౌరిగ్రామ్ మరియు గౌహతి నుండి సిలిగురి వరకు శాఖలను కలిగి ఉంది.
గొట్టపు మార్గాల రవాణాలో మూడు ముఖ్యమైన నెట్వర్క్లు ఉన్నాయి కదా. ఫస్ట్ది ఇది. నెక్స్ట్ సెకండ్ నెట్వర్క్ గుజరాత్లోని సలయా నుండి విరామ్గామ్, మధుర, ఢిల్లీ మరియు సోనీపట్టు మీదుగా పంజాబ్లోని జలంధర్ వరకు. ఇది కోయలి అంటే వడోదర, గుజరాత్ సమీపంలో చక్షు మరియు ఇతర ప్రాంతాలను అనుసంధానించడానికి శాఖలను కలిగి ఉంది. నెక్స్ట్ మొదటి 1700 కిలోమీటర్ల పొడవైన Hazira Vijaypur Jagdishpur cross country pipeline అన్ని రాష్ట్రాలను కలుపుతూ వేయబడినటువంటి సహజవాయువు గొట్టపు మార్గం అన్నమాట. ముంబై హై మరియు బస్సేర్ సహజవాయు క్షేత్రాలను పశ్చిమ మరియు ఉత్తర భారతదేశంలోని వివిధ ఎరువులు, విద్యుత్, పారిశ్రామిక సముదాయాలతో అనుసంధానం చేసింది. వన్స్ అగైన్ రిపీట్, మొదటి 1700 కిలోమీటర్ల పొడవైన Hazira Vijaypur Jagdishpur cross country pipeline అన్ని రాష్ట్రాలను కలుపుతూ వేయబడిన సహజ వాయువు గొట్టపు మార్గం అంట. ముంబై హై మరియు బస్సేన్ సహజవాయు క్షేత్రాలను పశ్చిమ మరియు ఉత్తర భారతదేశంలోని వివిధ ఎరువులు, విద్యుత్తు, పారిశ్రామిక సముదాయాలతో అనుసంధానం చేసింది. మొత్తానికి భారతదేశంలో అవస్థాపన సౌకర్యాల క్రింద గ్యాస్ పైప్ లైన్లు డాష్ కిలోమీటర్ల నుండి డాష్ కిలోమీటర్ల క్రాస్ కంట్రీ పైప్ లైన్ల వరకు విస్తరించింది. 1700 కిలోమీటర్ల నుండి 18,500 కిలోమీటర్ల వరకు. పురాతన కాలం నుంచి భారతదేశం డాష్ చేసే దేశాల్లో ఒకటిగా నిలిచింది. సుదూర సముద్రయానం చేసే దేశాల్లో ఒకటిగా నిలిచింది. డాష్ చౌకైన రవాణా సాధనాలు జలమార్గాలు. అధిక సంఖ్యలో డాష్ మోయడానికి ఇంధన సామర్థ్యం కలిగిన పర్యావరణానికి అనుకూలమైన రవాణా సాధనాలు, భారీ వస్తువులను మోయడానికి జలమార్గాలు. భారతదేశంలో డాష్ కిలోమీటర్ల పొడవున డాష్ నౌకాయాన మార్గాలు ఉన్నాయి. 14,500 కిలోమీటర్ల పొడవున అంతఃస్థలీయ నౌకాయాన జలమార్గాలు ఉన్నాయి. వీటిలో కేవలం డాష్ కిలోమీటర్లు మాత్రమే డాష్ నౌకల ద్వారా ప్రయాణించదగినవి. 5,685 కిలోమీటర్లు మాత్రమే యాంత్రిక నౌకల ద్వారా ప్రయాణించదగినవి. కాశ్మీర్ లోయలోని డాష్ నుండి డాష్ వరకు రైలు మార్గాన్ని పొడిగించారు. బనిహాల్ నుండి బారాములా వరకు. ఈశాన్య రాష్ట్రాలలో డాష్ మార్గాలు విస్తృతంగా ఉపయోగించబడుతున్నాయి. దేశీయ జలమార్గాలు. క్రింది జలమార్గాలను ప్రభుత్వం జాతీయ జలమార్గాలుగా ప్రకటించింది. అలహాబాదు నుండి హల్దియా వరకు ఉన్న 1600 కిలోమీటర్లు గంగా నది జలమార్గం. అలహాబాద్ నుండి హల్దియా వరకు ఉన్న 1620 కిలోమీటర్ల గంగా నది జలమార్గంను NW number 1గా గుర్తించారు. నెక్స్ట్, నదియా నుండి దుబ్రీ వరకు ఉన్న 895 కిలోమీటర్ల బ్రహ్మపుత్ర నది జలమార్గం NW number 2. కేరళలోని వెస్ట్ కోస్ట్ కెనాల్, కొట్టపూర్మ కొల్లాం ఉద్యోగ మండల్ మరియు చంపక్కర కాలువలు 205 కిలోమీటర్లు వరకు NW number 3. Kakinada Puducherry కాలువలతో పాటు గోదావరి మరియు కృష్ణా నదుల నిర్దేశిక విస్తరణలు 1078 కిలోమీటర్లు NW number 4. మాతై నదితో పాటు బ్రాహ్మణి నది యొక్క నిర్దేశిత విస్తరణలు, మహానది మరియు బ్రాహ్మణి నదుల డెల్టా కాలువలు మరియు ఈస్ట్ కోస్ట్ కెనాలు 588 కిలోమీటర్లు NW number 5. వీటన్నిటినీ ప్రభుత్వం జాతీయ జలమార్గాలుగా ప్రకటించింది. NW number 1, NW number 2ని, 3ని, 4ని, 5ని, అంటే ఇన్ని కిలోమీటర్ల వరకు ఉన్నటువంటి వాటన్నిటిని ఈ క్యాడర్లుగా గుర్తించి వాటిని జాతీయ జలమార్గాలుగా ప్రభుత్వం ప్రకటించిందంట. నెక్స్ట్, అంతఃస్థలీయ జలమార్గాలు. ఇవి కేరళలోని మాండవి, జువారి మరియు కంబర్జువా, సుందర్బన్స్, బరాక్ మరియు కేరళలోని వెనక బలాలు. వీటిని అంతఃస్థలీయ జలమార్గాలు. విదేశాలతో భారతదేశం యొక్క వాణిజ్యం డాష్ ఉన్న డాష్ వెంబడి ఉన్న డాష్ నుండి జరుగుతుంది. తీరం వెంబడి ఉన్న ఓడరేవుల నుండి జరుగుతుందంట. దేశ వాణిజ్య పరిమాణంలో డాష్ శాతం సముద్రం ద్వారా జరుగుతుంది. 95%. అంటే విలువ పరంగా అయితే 88% అంట. డాష్ కిలోమీటర్ల పొడవైన తీరరేఖ కలిగి ఉన్న భారతదేశం డాష్ మరియు డాష్ నాన్ మేజర్ అంటే మైనర్ లేదా ఇంటర్మీడియట్ పోర్టులతో నిండి ఉంది. 7516 కిలోమీటర్ల పొడవైన తీరరేఖ కలిగి ఉన్న భారతదేశం 12 పెద్ద మరియు 200 నోటిఫైడ్ పోర్టులతో నిండి ఉంది. భారతదేశ విదేశీ వాణిజ్యంలో డాష్ శాతం ఈ ప్రధాన నౌకాశ్రయాల నుండి జరుగుతుంది. 95%. విభజన తర్వాత డాష్ ఓడరేవును పాకిస్తాన్ కోల్పోయింది. కరాచీ ఓడరేవును. ముంబై ఓడరేవుపై వాణిజ్యపరంగా పడిన ఒత్తిడిని తగ్గించడానికి స్వాతంత్రం వచ్చిన వెంటనే డాష్లోని డాష్ ఓడరేవును మన దేశం అభివృద్ధి చేసింది. కచ్లోని కాండ్లా ఓడరేవును మన దేశం అభివృద్ధి చేసింది. కాండ్లా ఓడరేవుకు గల మరొక పేరు దీన్ దయాళ్ ఓడరేవు. టైడల్ ఓడరేవు కాండ్లా ఓడరేవు. కేంద్రపాలిత ప్రాంతమైన జమ్మూ కాశ్మీర్ మరియు హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, హర్యానా, రాజస్థాన్ మరియు గుజరాత్ రాష్ట్రాలలో విస్తరించి ఉన్న అత్యంత ఉత్పాదకత కలిగిన ధాన్యాగార ప్రాంతాలు మరియు పారిశ్రామిక మేఖలల యొక్క ఎగుమతి దిగుమతుల సౌకర్యాన్ని డాష్ ఓడరేవు అందిస్తుంది. కాండ్లా ఓడరేవు అందిస్తుంది. డాష్ ఓడరేవు విశాలమైన సహజ సిద్ధమైన చక్కని ఆశ్రయం కల్పించే అతిపెద్ద ఓడరేవు ముంబై ఓడరేవు. డాష్ ఓడరేవు ముంబై ఓడరేవులలో రద్దీని తగ్గించడంతో పాటు ఈ ప్రాంతానికి ప్రధాన ఓడరేవుగా ఉపయోగపడే ఉద్దేశంతో అభివృద్ధి చేయబడింది. జవహర్లాల్ నెహ్రూ ఓడరేవు. డాష్ ఓడరేవు దేశంలోని ప్రధాన ఇనప ఖనిజాన్ని ఎగుమతి చేసే ఓడరేవు. మర్మగోవా ఓడరేవు, గోవాలో ఉన్నటువంటి ఓడరేవు అన్నమాట. భారతదేశ ఇనప ఖనిజ ఎగుమతిలో మర్మగోవా ఓడరేవు దాదాపు డాష్ శాతం వాటాను కలిగి ఉంది. 50%. డాష్లో ఉన్న డాష్ ఓడరేవు ప్రధానంగా డాష్ గనుల నుండి ఇనప ఖనిజాన్ని ఎగుమతి చేస్తుంది. కర్ణాటకలో ఉన్న న్యూ మంగళూరు ఓడరేవు ప్రధానంగా కుద్రేముఖ్ గనుల నుండి ఇనప ఖనిజాన్ని ఎగుమతి చేస్తుంది. డాష్ ఓడరేవు పూర్తిగా నైరుతి భాగంలో డాష్ ద్వారం వద్ద ఉన్న సహజ ఓడరేవు. కొచ్చి ఓడరేవు పూర్తిగా నైరుతి భాగంలో లాగూన్ ప్రవేశ ద్వారం వద్ద ఉన్న ఒక సహజ ఓడరేవు. న్యూ మంగళూరు ఓడరేవు వద్ద డాష్ను విడుదల చేస్తున్న ట్యాంకర్ ముడి చమురును. తూర్పు తీరం వెంబడి వెళ్తున్నప్పుడు ఆగ్నేయంలో మీరు డాష్ ఓడరేవును చూస్తారు. తమిళనాడులోని ట్యూటికోరన్ ఓడరేవును చూస్తారు. డాష్ ఓడరేవు సహజ నౌకాశ్రయంతో పాటు దాని వెనుక భాగంలో ఎగుమతి దిగుమతులకు వీలు కల్పించే విశాలమైన ఖాళీ ప్రదేశాన్ని కలిగి ఉంది. ట్యూటికోరన్ ఓడరేవు. ట్యూటికోరన్ ఓడరేవు పొరుగు దేశాలైన శ్రీలంక, మాల్దీవులు మరియు భారతదేశ తీర ప్రాంతాల వాణిజ్య నిర్వహణలో వృద్ధిని కనబరుస్తున్నది. దేశంలో పురాతన ఓడరేవులలో డాష్ ఒకటి చెన్నై ఒకటి. ఇది వాణిజ్యం మరియు కార్గో పరిమాణపరంగా డాష్ తర్వాత స్థానంలో ఉంది. ముంబై తర్వాత స్థానంలో ఉంది. విశాఖపట్నం అత్యంత లోతైన డాష్ మరియు డాష్ ఓడరేవు. భూపరివేష్టిత అంటే దానికి ఇంగ్లీష్ వర్డ్ ల్యాండ్ లాక్డ్ అంటారు. మరియు సురక్షితమైన ఓడరేవు. విశాఖపట్నం ఓడరేవును మొదట్లో డాష్ ఎగుమతి కోసం ప్రారంభించారు. ముడి ఇనుము. ఒడిశాలో ఉన్న పారాద్వీప్ ఓడరేవు ఇనుప ఖనిజ ఎగుమతిలో ప్రత్యేకత కలిగి ఉంది. ఇనుప ఖనిజ ఎగుమతిలో ప్రత్యేకతను కలిగి ఉంది. కోల్కతా ఓడరేవు ఒక డాష్ నది ఆధారిత ఓడరేవు. అంతఃస్థలీయ నది ఆధారిత ఓడరేవు. దీన్ని ఇన్లాండ్ అంటారు. ఇన్లాండ్. కోల్కతా ఓడరేవు డాష్ డాష్ హరివాణం యొక్క విశాలమైన సమృద్ధి అయిన డాష్కి సేవలు అందిస్తుంది. గంగా, బ్రహ్మపుత్ర మరియు సమృద్ధి అయిన పృష్ఠభూమికి, పృష్ఠభూమి దాన్ని ఇంగ్లీష్ వర్డ్ అంటే హింటర్లాండ్, పృష్ఠభూమికి సేవలు అందిస్తుంది. టైడల్ పోర్ట్ అయినందున కలకత్తా ఓడరేవుకి డాష్ నదిలో నిరంతర పూడికతీత డ్రెడ్జింగ్ అవసరం అవుతుంది. హుగ్లీ నదిలో. కలకత్తా ఓడరేవుపై పెరుగుతున్న ఒత్తిడిని తగ్గించేందుకు డాష్ ఓడరేవు అనుబంధ నౌకాశ్రయంగా అభివృద్ధి చేయబడుతుంది. హల్దియా. ట్యూటికోరన్ ఓడరేవు వద్ద భారీ డాష్ నిర్వహణ ఉంది. కార్గో అంటే సరుకు నిర్వహణ. నేడు డాష్ ప్రయాణం అత్యంత వేగవంతమైన, సౌకర్యవంతమైన మరియు ప్రతిష్టాత్మకమైన రవాణా సాధనం. విమాన ప్రయాణం. డాష్ ద్వారా ఎత్తైన పర్వతాల వంటి కఠిన భూస్వరూపాలు, దుర్భరమైన ఎడారులు, దట్టమైన అడవులు, సుదూరంగా విస్తరించిన సముద్రాల వంటి భాగాలను చాలా సులభంగా చేరుకోవచ్చు విమాన ప్రయాణం ద్వారా. తీర ప్రాంతంలో Oil and Natural Gas Corporation కార్యకలాపాలకు, దుర్లభమైన ప్రాంతాలు, ఈశాన్య రాష్ట్రాల వంటి క్లిష్టమైన భూభాగాలకు, జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్ మరియు ఉత్తరాఖండ్ రాష్ట్రాలలోని మారుమూల ప్రాంతాలకు Pawan Hans Helicopter Limited. Pawan Hans Helicopter Limited తన హెలికాప్టర్ సేవలను అందిస్తుంది. విమాన ప్రయాణం డాష్ రాష్ట్రాల్లో మాత్రమే సామాన్య ప్రజలకు సేవలను విస్తరించేందుకు ప్రత్యేక సౌకర్యాలను కల్పించారు. ఈశాన్య రాష్ట్రాల్లో సామాన్య ప్రజలకు. టెలివిజన్, రేడియో, ప్రెస్, ఫిల్మ్ మొదలైన వాటితో కూడిన డాష్ సమాచార ప్రసారం మరియు డాష్ దేశంలోని ప్రధాన సమాచార సాధనాలుగా ఉన్నాయి. వ్యక్తిగత సమాచార, సామూహిక సమాచార ప్రసారం. డాష్ తపాలా నెట్వర్క్ ప్రపంచంలోనే అతిపెద్దది. భారతీయ. ఇది పార్సిల్స్ను అలాగే వ్యక్తిగత ఉత్తరాలను చేరవేస్తుంది. కార్డులు, కవర్లను ఫస్ట్ క్లాస్ మెయిల్గా పరిగణించి వీటిని భూ, వాయు మార్గాల ద్వారా రవాణా చేస్తారు. కార్డులు, కవర్లను. పుస్తకాలు, రిజిస్టర్లు, న్యూస్ పేపర్లు, పత్రికలను పుస్తకాలు, రిజిస్టర్లు, న్యూస్ పేపర్లు, పత్రికలను సెకండ్ క్లాస్ మెయిల్ అంటారు. వీటిని భూజల మార్గాల ద్వారా ఉపరితల రవాణా చేస్తారు. పెద్ద పట్టణాలు మరియు నగరాల్లో మెయిల్స్ను త్వరగా డెలివరీ చేయడానికి ఇటీవల 6 మెయిల్ ఛానల్స్ను ప్రవేశపెట్టబడ్డాయి. 6 మెయిల్ ఛానల్స్ అంటే Rajdhani channel, metro channel, green channel, business channel, bulk mail channel మరియు పీరియాడికల్ ఛానల్. విజ్ఞాన ఆధారిత పరివర్తన దిశగా భారతదేశాన్ని రూపొందించడానికి డాష్ అనేది ఒక సర్వ సమ్మేళన బృహత్ కార్యక్రమం డిజిటల్ ఇండియా. ఈ డిజిటల్ ఇండియా కార్యక్రమము ఇండియన్ టాలెంట్, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కూడా ఇండియా టుమారోగా వీటిని రూపాంతరం చెందించడంపై దృష్టి కేంద్రీకరిస్తుంది. డాష్లో అత్యవసర పబ్లిక్ ఫోన్ బూత్ NH 8లో. ఆసియాలో ఉన్న అతిపెద్ద టెలికాం నెట్వర్కులలో డాష్ నెట్వర్క్ ఒకటి భారతదేశ. పట్టణ ప్రాంతాలను మినహాయిస్తే భారతదేశంలోని మూడింట రెండు వంతుల కంటే ఎక్కువ గ్రామాలు ఇప్పటికే సబ్స్క్రైబర్ ట్రంక్ డైలింగ్ టెలిఫోన్ సౌకర్యం కలిగి ఉన్నాయి. అంటే STD సౌకర్యం కలిగి ఉన్నాయంట. భారతదేశం అంతటా ఒకే విధమైన STD సౌకర్యం ఉన్నాయి. అభివృద్ధి చెందిన అంతరిక్ష విజ్ఞానాన్ని సమాచార సాంకేతికతకు అనుసంధానించడం ద్వారా ఇది సాధ్యమైంది.
ఆల్ ఇండియా రేడియో దేశంలోని వివిధ ప్రాంతాలలో విస్తరించి ఉన్న వివిధ వర్గాల ప్రజల కోసం జాతీయ, ప్రాంతీయ, స్థానిక భాషలలో వివిధ రకాల కార్యక్రమాలను ప్రసారం చేస్తుంది. డాష్ ఛానల్ అయిన జాతీయ టెలివిజన్ ఛానల్ అయిన దూరదర్శన్ ప్రపంచంలోని అతిపెద్ద భూ ఉపరితల నెట్వర్కులలో ఒకటి. డాష్ వివిధ వయసుల వారికి వినోదం, విద్య నుండి క్రీడలు మొదలైన అనేక కార్యక్రమాలను ప్రసారం చేస్తుంది దూరదర్శన్. ప్రతి సంవత్సరం భారతదేశం పెద్ద సంఖ్యలో డాష్ మరియు డాష్ను ప్రచురిస్తుంది. వార్తాపత్రికలు మరియు పీరియాడికల్స్ను ప్రచురిస్తుంది. వార్తాపత్రికలు దాదాపు డాష్ భాషలు మరియు డాష్లో ప్రచురింపబడతాయి. 100 భాషలు మరియు మాండలికాలలో ప్రచురింపబడతాయి. దేశంలో అత్యధిక సంఖ్యలో వార్తాపత్రికలు డాష్ భాషలో ప్రచురితమవుతున్నాయి. హిందీలో, తర్వాత ఆంగ్లం మరియు ఉర్దూ భాషలలో ప్రచురితమవుతున్నాయి. భారతదేశం ప్రపంచంలోనే అత్యధిక డాష్ నిర్మిస్తుంది, చలనచిత్రాలను నిర్మిస్తుంది. డాష్ సర్టిఫికేషన్ అనేది భారతీయ విదేశీ చిత్రాలను ధృవీకరించే అధికారం ఉన్న సంస్థ, the Central Board of Film Certification. దేశాలు, రాష్ట్రాలు, ప్రజల మధ్య వస్తువుల మార్పిడిని డాష్ అంటారు. వాణిజ్యం. వస్తువుల మార్పిడి జరిగే ప్రదేశమే మార్కెట్ అంటారు. అంగడి లేదా బజారు. రెండు దేశాల మధ్య జరిగే వాణిజ్యాన్ని డాష్ వాణిజ్యం అంటారు. అంతర్జాతీయ వాణిజ్యం. ఇది సముద్ర, వాయు లేదా భూమార్గాల ద్వారా జరగవచ్చు. డాష్ వాణిజ్యం నగరాలు, పట్టణాలు మరియు గ్రామాలలో జరుగుతుంది. స్థానిక వాణిజ్యం. డాష్ వాణిజ్యం రెండు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాల మధ్య జరుగుతుంది. రాష్ట్ర స్థాయి వాణిజ్యం. ఒక దేశం యొక్క అంతర్జాతీయ వాణిజ్య పురోగతి దాని డాష్ పరిపుష్టికి సూచిక. ఆర్థిక. కాబట్టి ఇది ఒక దేశానికి ఆర్థిక కొలమానంగా పరిగణించబడుతుంది. వనరులకు ప్రాదేశిక పరిమితులు ఉన్నందున అంతర్జాతీయ వాణిజ్యం లేకుండా ఏ దేశం మనుగడ సాగించదు. ఎగుమతులు, దిగుమతులు వాణిజ్యంలో భాగాలు. ఎగుమతులు, దిగుమతులు దేంట్లో భాగాలంటే వాణిజ్యంలో. ఒక దేశం యొక్క ఎగుమతి మరియు దిగుమతుల మధ్య వ్యత్యాసం దాని వాణిజ్య సమతుల్యతను సూచిస్తుంది. ఎగుమతి విలువ దిగుమతుల విలువను మించిపోయినప్పుడు దానిని అనుకూలమైన వాణిజ్య సంతులనం అంటారు. అనుకూలమైన వాణిజ్య సంతులనం అంటారు. దిగుమతి దానికి విరుద్ధంగా, ఆపోజిట్గా దిగుమతుల విలువ ఎగుమతుల విలువను మించి ఉంటే దానిని వాణిజ్య ప్రతికూల సంతులనం అని అంటారు. భారతదేశం నుండి ఇతర దేశాలకు ఎగుమతి చేయబడే వస్తువులలో రత్నాలు, ఆభరణాలు, రసాయనాలు మరియు వాటి సంబంధిత ఉత్పత్తులు, వ్యవసాయ అనుబంధ ఉత్పత్తులు ఉన్నాయి. గత 3 దశాబ్దాలుగా భారతదేశంలో పర్యాటకం గణనీయంగా అభివృద్ధి చెందింది. డాష్ మిలియన్లకు పైగా ప్రజలు పర్యాటక పరిశ్రమలో ప్రత్యక్షంగా ఉపాధి పొందుతున్నారు. 15 మిలియన్లకు పైగా ప్రజలు. పర్యాటకం జాతీయ సమగ్రతను ప్రోత్సహిస్తూ స్థానిక హస్తకళలు, సాంస్కృతిక కార్యక్రమాలకు మద్దతునిస్తుంది. విదేశీ పర్యాటకులు వారసత్వ పర్యాటకం, పర్యావరణ పర్యాటకం, సాహస పర్యాటకం, సాంస్కృతిక పర్యాటకం, వైద్య పర్యాటకం మరియు వాణిజ్య పర్యాటకం కోసం భారతదేశాన్ని సందర్శిస్తున్నారు. పర్యాటకం మన సంస్కృతి మరియు వారసత్వం గురించి అంతర్జాతీయ అవగాహన పెరగడానికి కూడా సహాయపడుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe. Okay, thank you. Please subscribe.